పంజాబ్లో రాష్ట్రపతి పాలన పొడిగింపు గురించి 6 రాజ్యాంగ సవరణలు తీసుకొచ్చారు సార్. ఇక్కడ పంజాబ్లో రాష్ట్రపతి పాలన గురించి పొడిగింపు గురించి 6 రాజ్యాంగ సవరణలు. ఇక్కడ మొదటగా చూసుకుంటే 48వ రాజ్యాంగ సవరణ 2 సంవత్సరాలకు పెంచారు. 48వ రాజ్యాంగ సవరణ 1984 2 సంవత్సరాలకు పెంచారు. 59వ రాజ్యాంగ సవరణ 1988, 59వ రాజ్యాంగ సవరణ 1988 3 సంవత్సరాలకు పెంపు, అంతర్గత కల్లోలాల కారణంగా విధించబడింది 59వ రాజ్యాంగ సవరణ ద్వారా. 59వ రాజ్యాంగ సవరణ 1988 3 సంవత్సరాలకు పెంపు, అంతర్గత కల్లోలాల కారణంగా. 63వ రాజ్యాంగ సవరణ 1990, 63వ రాజ్యాంగ సవరణ 1990 వ్యక్తిగత స్వేచ్ఛ జీవించే హక్కు సస్పెండ్ చేయకుండా అనేది తీసుకొచ్చారు. 63వ రాజ్యాంగ సవరణ 1990 వ్యక్తిగత స్వేచ్ఛ జీవించే హక్కు సస్పెండ్ చేయకుండా అనేది తీసుకొచ్చారు. 64వ రాజ్యాంగ సవరణ 1990 6 నెలలకు పెంచారు. 64 రాజ్యాంగ సవరణ 1990 6 నెలలకు పెంచారు. 67 రాజ్యాంగ సవరణ 1990 4 సంవత్సరాలకు పెంచారు. 67 రాజ్యాంగ సవరణ 1990 4 సంవత్సరాలకు పెంచారు. 68 రాజ్యాంగ సవరణ 1991, 68 రాజ్యాంగ సవరణ 1991 5 సంవత్సరాలకు పెంచారు. 5 సంవత్సరాలకు పెంచారు 68 రాజ్యాంగ సవరణ. నెక్స్ట్ భాషల గురించి 3 రాజ్యాంగ సవరణలు తీసుకొచ్చారు సార్. 21 రాజ్యాంగ సవరణ 1967, 21 రాజ్యాంగ సవరణ 1967 సింధీ భాష 15వ భాషగా, సింధీ భాష 15వ భాషగా. 71 రాజ్యాంగ సవరణ 1992, 71 రాజ్యాంగ సవరణ 1992 నేపాలీ కొంకణి మణిపూరి, నేపాలీ కొంకణి మణిపూరి గురించి 71 రాజ్యాంగ సవరణ. 92 రాజ్యాంగ సవరణ 2003, 92 రాజ్యాంగ సవరణ 2003 బోడో డోగ్రి మైథిలి సంతాలి గురించి, బోడో డోగ్రి మైథిలి సంతాలి గురించి. నెక్స్ట్ సిక్కిం గురించి 2 రాజ్యాంగ సవరణలు చేశారు సార్. సిక్కిం గురించి 35 రాజ్యాంగ సవరణ 1974 సిక్కింకు సహరాష్ట్ర హోదా. 35 రాజ్యాంగ సవరణ 1974 సిక్కింకు సహరాష్ట్ర హోదా. 36 రాజ్యాంగ సవరణ 1975, 36 రాజ్యాంగ సవరణ 1975 సిక్కింకు పూర్తి రాష్ట్ర హోదా, సిక్కింకు పూర్తి రాష్ట్ర హోదా. నెక్స్ట్ కోడ్ ప్రకారము 3 రాజ్యాంగ సవరణలు ఉన్నాయి సార్. 53 రాజ్యాంగ సవరణ 1986, 53 రాజ్యాంగ సవరణ 1986 మిజోరాం రాష్ట్రంను 23వ రాష్ట్రంగా తీసుకువచ్చారు. 53 రాజ్యాంగ సవరణ ద్వారా మిజోరాం రాష్ట్రంను 23వ రాష్ట్రంగా. 55వ రాజ్యాంగ సవరణ 1986, 55వ రాజ్యాంగ సవరణ 1986 అరుణాచల్ ప్రదేశ్ను 24వ రాష్ట్రంగా తీసుకువచ్చారు. అరుణాచల్ ప్రదేశ్ను 24వ రాష్ట్రంగా. 56వ రాజ్యాంగ సవరణ 1987, 56 రాజ్యాంగ సవరణ 1987 గోవాను 25 రాష్ట్రంగా తీసుకొచ్చారు. గోవాను 25 రాష్ట్రంగా తీసుకువచ్చారు. వీటి కోడ్ MIAG. MI అంటే మిజోరాం, మిజోరాం మణిపూర్ ఉంది కదా, ఎంఐ అంటే మిజోరాం, ఏ అంటే అరుణాచల్ ప్రదేశ్, జి అంటే గోవా. MIAG, MI అంటే మిజోరాం, ఏ అంటే అరుణాచల్ ప్రదేశ్, జి అంటే గోవా. కోడ్ 53, 55, 56 సార్ ఈ 3 రాజ్యాంగ సవరణలకు కోడ్. నెక్స్ట్ 15, 31, 41 ఉన్నాయి సార్. మొత్తం 3 రాజ్యాంగ సవరణలు. ఇవి పెంపు గురించి, పెంపు అంటే పెరుగుదల, పెంపు గురించి. 15 అనేది 1963, 15 అనేది 1963లో చేశారు. హైకోర్టు న్యాయమూర్తుల వయస్సు 60 నుంచి 62 సంవత్సరాలకు పెంపు. 15వ రాజ్యాంగ సవరణ హైకోర్టు న్యాయమూర్తుల వయస్సు అనేది 60 నుంచి 62 సంవత్సరాలకు పెంపు. అలాగే 31 రాజ్యాంగ సవరణ 1973 లోక్సభ సభ్యుల సంఖ్య 525 నుంచి 545కి పెంపు. 31 రాజ్యాంగ సవరణ 1973 లోక్సభ సభ్యుల సంఖ్య 525 నుంచి 545కి పెంపు. అలాగే 41 రాజ్యాంగ సవరణ 1976, 41 రాజ్యాంగ సవరణ 1976 రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ 60 నుంచి 62 సంవత్సరాలకు పెంపు. 41 రాజ్యాంగ సవరణ 1976 రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ 60 నుంచి 62కు పెంపు.